భారత విమానయాన రంగంలో ఒక సరికొత్త విప్లవం సృష్టిస్తామని చెప్పి చివరికి దేశంలోనే అతిపెద్ద కార్పొరేట్ వైఫల్యాల్లో ఒకటిగా నిలిచిపోయిన ఒక ఎయిర్లైన్ కథ ఇది. ఆకాశంలో అద్భుతంలా మొదలై నేలరాలిన ఒక సామ్రాజ్యం Kingfisher Airlines విషాదగాథను ఇప్పుడు చూద్దాం. ఆ రోజుల్లో ఈ స్లోగన్ ఒక సంచలనం. అది కేవలం ఒక ప్రకటన కాదు. విమాన ప్రయాణమంటే ఒక చోటనుంచి ఇంకో చోటికి వెళ్లడం మాత్రమే కాదు, అదొక అద్భుతమైన అనుభూతి అని చెప్పింది. విలాసానికి, ఆనందానికి అదొక కొత్త చిరునామా అన్నమాట. కానీ చూడండి, కేవలం 7 ఏళ్లల్లోనే ఆకాశంలో మెరిసిన ఆ నక్షత్రం ఎలా నేల రాలిపోయింది? ఆ మంచి రోజులు కాస్తా అప్పుల కుప్పలుగా, వేలాది కుటుంబాల కన్నీటిగాథగా ఎలా మారాయి? ఈ విశ్లేషణలో ఆ పతనానికి దారితీసిన కారణాలను లోతుగా పరిశీలిద్దాం. సరే, అసలీ కథ ఎక్కడ మొదలైందో అర్థం చేసుకోవాలంటే మనం Kingfisher Airlines వెనుకున్న ఆ అద్భుతమైన ఆలోచన దగ్గరికి వెళ్ళాలి. అప్పట్లో కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్గా పేరుగాంచిన Vijay Mallya ఆలోచన ఇది. ఆయనకు ఎయిర్లైన్ అంటే కేవలం ఒక వ్యాపారం కాదు, అది ఆయన విలాసవంతమైన జీవనశైలికి, అభిరుచికి ఒక నిలువుటద్దం. విమానంలో ప్రయాణించే ప్రతి ఒక్కరూ తన వ్యక్తిగత అతిథిలా ఫీలవ్వాలి. అదే ఆయన లక్ష్యం. మరి ఆ మంచి రోజుల్లో, అంటే కింగ్ఫిషర్ తన స్వర్ణ యుగంలో ఉన్నప్పుడు విమాన ప్రయాణానికి ఒక కొత్త అర్థాన్ని ఎలా ఇచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఆ సమయంలో మిగతా ఎయిర్లైన్స్ అన్నీ కేవలం ప్రయాణం మీద దృష్టి పెడితే, కింగ్ఫిషర్ మాత్రం ప్రయాణికుడికిచ్చే అనుభవం మీద దృష్టి పెట్టింది. అంటే చూడండి, ప్రతి సీటుకొక ఎంటర్టైన్మెంట్ స్క్రీను, రుచికరమైన వేడివేడి భోజనం, పర్సనల్ సర్వీస్, ఇలాంటివి అప్పట్లో ఎవ్వరూ ఊహించలేదు. అందుకే వ్యాపారవేత్తలు, ఉన్నత వర్గాలు కింగ్ఫిషర్కు క్యూ కట్టారు. ఇక చూస్తుండగానే కింగ్ఫిషర్ ఆకాశంలోకి దూసుకెళ్లింది. కేవలం 4 ఏళ్లల్లో దేశంలోనే అతిపెద్ద ఎయిర్లైన్గా అవతరించింది. కానీ ఈ మెరుపుల వెనకాల ఆర్థిక సమస్యల చీకటి అప్పటికే నెమ్మదిగా కమ్ముకోవడం మొదలైంది. ఇక్కడ నుంచే అసలు కథ మొదలవుతుంది. చాలామంది విశ్లేషకుల ప్రకారం కింగ్ఫిషర్ పతనానికి బీజం వేసిన ఆ ఒకే ఒక్క వ్యూహాత్మక తప్పిదం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వినడానికే వింతగా ఉంది కదూ? ఒకవైపు 5 స్టార్ అనుభూతిని ఇస్తానంటున్న కింగ్ఫిషర్, మరోవైపు సామాన్యుడి కోసం నడిచే ఒక చవక ఎయిర్లైన్ను ఎందుకు కొంటుంది? ఈ ప్రశ్నకు సమాధానమే కింగ్ఫిషర్ కథను పూర్తిగా మలుపు తిప్పిన ఎయిర్ డెక్కన్ కొనుగోలు. అప్పట్లో ప్రభుత్వం ఈ 5/20 రూల్ పెట్టింది. ఎందుకంటే అంతర్జాతీయంగా సర్వీసులు నడపాలంటే కంపెనీకి తగినంత అనుభవం, స్థిరత్వం ఉండాలి. కాని విజయ్ మాల్యాకు అంత ఓపిక లేదు. ఆయనకు వెంటనే గ్లోబల్ మార్కెట్లోకి అడుగుపెట్టాలి. అందుకే ఆయన ఒక షార్ట్కట్ వెతికారు. ఇది అచ్చం నిప్పును నీటిని కలపాలని ప్రయత్నించడం లాంటిది. ఒకవైపు విలాసం, మరోవైపు పొదుపు. ఈ రెండో పూర్తిగా వ్యతిరేకమైన వ్యాపార నమూనాలను కలపడం అసాధ్యమని చాలామంది హెచ్చరించినా మాల్యా వినలేదు.
ఇక దాని ఫలితం ఏమైందంటే ఎయిర్ డెక్కన్ నష్టాలన్నీ కింగ్ఫిషర్ మీద పడ్డాయి. లగ్జరీ బ్రాండ్ కాస్త కన్ఫ్యూజింగ్ బ్రాండ్గా మారింది. లోకల ఉద్యోగుల మధ్య సఖ్యత దెబ్బతింది. మొత్తానికి ఈ కొనుగోలు పతనానికి వేసిన మొదటి గట్టి పునాదిగా మారింది.
ఆ ఒక్క తప్పు, దానిమీద ఆర్థిక నిర్వహణ లోపాలు, బయటనుంచి వచ్చిన ఒత్తిళ్లు, ఇవన్నీ కలిసి కింగ్ఫిషర్ను అప్పుల ఊబిలోకి ఎలా నెట్టాయో ఇప్పుడు చూద్దాం. కింగ్ఫిషర్ను దెబ్బతీయడానికి అన్నట్టు సమస్యలన్నీ ఒక్కసారే వచ్చిపడ్డాయి. ఒకవైపు 2008లో ప్రపంచ ఆర్థిక మాంద్యం, మరోవైపు ఆకాశాన్నంటిన పెట్రోల్ ధరలు, దీనికి తోడు మన దేశంలో విపరీతమైన పన్నులు, ఇండిగో లాంటి లోకాస్ట్ ఎయిర్లైన్స్ నుంచి తీవ్రమైన పోటీ, ఇవన్నీ కలిసి కింగ్ఫిషర్ను కోలుకోలేని దెబ్బతీశాయి.
అప్పులు ఏకంగా 7,500 కోట్లకు చేరాయి. ఊహించండి. మరి ఇందులో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇంత పెద్ద మొత్తానికి సరైన ఆస్తుల హామీ కూడా లేదు. కేవలం కింగ్ఫిషర్ అనే బ్రాండ్ పేరు మీద బ్యాంకులు ఇన్ని వేల కోట్లు అప్పుగా ఇచ్చేశాయి.
ఇదే నాయకత్వ వైఫల్యానికి పరాకాష్ట. ఒకవైపు కంపెనీ వేల కోట్ల నష్టాల్లో కూరుకుపోతుంటే, మరోవైపు ఆ కంపెనీ డబ్బును వ్యక్తిగత విలాసాలకు, ఐపీఎల్ టీంలకు, ఫార్ములా 1 రేస్లకు మళ్లించారనే ఆరోపణలు వెల్లువెత్తాయి.
ఇప్పటివరకు మనం అంకెలు, వ్యూహాల గురించి మాట్లాడుకున్నాం. కాని ఈ పతనం వెనుక ఉన్న అసలైన విషాదం వేలాది మంది ఉద్యోగుల జీవితాలపై అది చూపిన ప్రభావం. ఇప్పుడు ఆ కథను చూద్దాం.
7 నెలల పాటు జీతం లేదు. ఆలోచించండి, ఒక్క నెల జీతం రాకపోతేనే ఒక కుటుంబాన్ని నడపడం ఎంత కష్టమో. అలాంటిది 7 నెలల పాటు జీతం లేకుండా వేలాది కింగ్ఫిషర్ ఉద్యోగులు నరకాన్ని అనుభవించారు.
ఇవి ఒక కింగ్ఫిషర్ టెక్నీషియన్ భార్య సుష్మితా చక్రవర్తి ఆత్మహత్య చేసుకునే ముందు రాసిన చివరి మాటలు. ఈ ఒక్క సంఘటనతో దేశం మొత్తం ఉలిక్కిపడింది. ఈ కార్పొరేట్ సంక్షోభం వెనుక ఉన్న మానవ విషాదం ఎంత తీవ్రంగా ఉందో ప్రపంచానికి తెలిసింది.
ఒకవైపు ఉద్యోగులు, వాళ్ల కుటుంబాలు ఆకలితో అలమటిస్తున్నారు. మరోవైపు యజమాని విజయ్ మాల్యా కోట్లు ఖర్చుపెట్టి గ్రాండ్గా బర్త్డే పార్టీలు చేసుకుంటున్నారు. ఈ వైరుధ్యం ప్రజల్లో తీవ్ర ఆగ్రహాన్ని రగిలించింది. చివరికి ఉద్యోగుల నిరసనలు, భద్రతా లోపాల కారణంగా ప్రభుత్వం రంగంలోకి దిగింది. అక్టోబర్ 2012లో లైసెన్స్ను సస్పెండ్ చేశారు. డిసెంబర్ నాటికి దాన్ని శాశ్వతంగా రద్దు చేశారు. దాంతో ఒకప్పుడు ఆకాశంలో వెలిగిన ఆ ఎర్రటి పక్షి ప్రయాణం అధికారికంగా ముగిసింది.
కథ అయితే ముగిసింది. కాని ఈ భారీ పతనం వెనుక ఎన్నో గుణపాఠాలు తాగి ఉన్నాయి. ఆ తర్వాతేం జరిగింది? ఈ మొత్తం ఉదంతం నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఇప్పుడు చూద్దాం.
Vijay Mallya దేశం విడిచి పారిపోయారు. బ్యాంకులు ఆస్తులను చాలా తక్కువ ధరకు అమ్ముకోవాల్సొచ్చింది. వేల కోట్ల రూపాయల ప్రజాధనం గాల్లో కలిసిపోయింది. న్యాయపోరాటం ఇంకా కొనసాగుతూనే ఉంది. చివరిగా కింగ్ఫిషర్ కథ మనకు ఒకే ఒక్క బలమైన గుణపాఠాల్ని నేర్పుతుంది. వ్యాపారమంటే ఆడంబరాలు, పార్టీలు కాదు, అది ఒక బాధ్యత. ఆర్థిక క్రమశిక్షణ అనే ఇంధనం లేకపోతే ఎంత పెద్ద సామ్రాజ్యమైనా సరే చివరికి ఇలాగే శిథిలమైపోవడం ఖాయం.